ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రభ హైదరాబాద్ వార్త చూసినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం, త్రిసభ్య కమిటీ సమావేశంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి. సో ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటే వాస్తవానికి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి ప్రధాన పాత్ర పోషించింది ఉద్యోగులనే చెప్పవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో ఉద్యోగుల్ని దాదాపు అందరూ చూశారు, వెలుగులోకి వచ్చింది. కాబట్టి అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా మాకు ఏదైనా న్యాయం చేస్తా అని చెప్పేసి వీళ్ళు ఇక ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఫ్రెండ్లీ ప్రభుత్వం అని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి చెప్పారు. ఈ వర్గాల సమస్యలు ఏవైనా సీఎం రేవంత్ రెడ్డి సూచనలతోనే పరిష్కార దిశలో ముందుకెళ్తున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. మంగళవారం ప్రజాభవన్లో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ సమావేశం జరిగింది. అయితే వాస్తవానికి కొన్ని కమిటీలు వేయడం, ఉద్యోగుల సమస్యల మీద కమిటీలు వేయడం అనేది నిజంగా అది అభినందించ అభినందించాల్సిన విషయం. ఎందుకంటే కొన్ని ప్రభుత్వాలు అసలు ఉద్యోగులను పట్టించుకోలే, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ సుఖాలేంటి, వాళ్ళ బాధలేంటో తెలుసుకోలేని పరిస్థితి. సరే, అట్లీస్ట్ ఈ ప్రభుత్వం కనీసం ఉద్యోగుల సమస్యలు ఏంది, వాటిని ఏ విధంగా పరిష్కరించాలని చెప్పేసి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో ముగ్గురు సభ్యుల్ని పెట్టడం నిజంగా సంతోషించాల్సిన విషయం. అయితే చాలా రకాల సమస్యలని ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఆ సమస్యలన్నీ మెల్లమెల్లగా దాన్ని క్లియర్ చేసుకుంటూ పోవాలని చెప్పేసి, ప్రధానంగా ఉద్యోగులు పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలను వెంటనే విడుదల అని చెప్పేసి అన్ని సంఘాలు సింహ ప్రాతిపాదికన కోరుతున్న కోరినట్లయితే కొంతవరకు ఉద్యోగులకు ఉపశమనం కలుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా త్రీ వన్ సెవెన్ మూడు వందల పదిహేడు జీవో గురించి కూడా వెంటనే ఏదైనా కానీ వెంటనే అది రియాక్షన్ చూపించి ప్రభుత్వం కొంచెం తొందర చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. ఎందుకంటే త్రీ వన్ సెవెన్ జరిగి రెండు వేల ఇరవై రెండులో జరిగింది, ఇప్పుడు టూ ఇయర్స్ దాటింది. ఇంకొక సిక్స్ మంత్స్ అయితే త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఆ ఉద్యోగులకు తొందరగా ఉపశమనం కలిగించాలి, వారి స్థానిక జిల్లాకు వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన కూడా ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. సో ఇదన్నీ శుభ పరిణామాలని చెప్పవచ్చు. తొందర తొందరలోనే ఈ రిపోర్ట్స్ అన్నీ రావాలి, ఉద్యోగులకు న్యాయం జరగాలి, ఉపాధ్యాయులకు వారి స్థానిక జిల్లాలో వాళ్ళు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. సో ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. ఎలాంటి సమస్యలు ఎదురైనా వాటిని పరిష్కరించి అన్ని వర్గాలకు న్యాయం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఈ కమిటీని ఏర్పాటు చేశారని చెప్పేసి చిన్నారెడ్డి చెప్పారు. సో ఇది ఇప్పటికే ఉద్యోగ సంఘాల నుంచి విజ్ఞప్తులు అందాయని వారు చెప్పడం జరిగింది. ఇంకా ఎలాంటి సమస్యలున్నా త్రిసభ్య కమిటీ దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు. ఇది మన సంబంధించినటువంటి వార్త. సో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి మర్చిపోకండి. Thank you.